నూనె వేడెక్కినాక ఎర్రగడ్డలు వేయాలి.
తర్వాత నాలుగు నాలుగు వేయాలి.
పచ్చిమిరకాయలు, 4 పచ్చిమిరకాయలు, 2 ఉల్లిపాయలు సన్నంగా తరిగి దాంట్లో వేసుకొని బాగా కొద్దిగా మగ్గనిచ్చినాక ఒక రెండు పసుపు వేయాలి. పొయ్యి ఆరిపోయింది.
అదేనా చవతల్లా మంటల పొద్దున అట్టగా వాడుతుంది.
<laughs> మండట్ల సరిగ్గా పొయ్యి, వానకి పుల్లలు తడిసిపోయినాయి, అందుకని సరిగ్గా మండట్ల పొయ్యి, మొత్తం పొగొస్తుంది.
కొద్దిగా చీర కొట్టింది.
అదిగోండి అక్కడ పెట్టింది ముక్కలు ఉడకబెట్టింది ముందుగా. టమాటాలు 3 కాయలు కోసేసుకుంది. అల్లం చిన్నుల్లిపాయ డబ్బా
అల్లం చిల్లిపాయ డబ్బా అయ్యేందుకు?
అన్నీ చూపించాలి.
పోయి నాన్న పోతుంది నీ బాధ ఒకటి.
వేసే టమాటాలు మూత పెట్టేసింది. కొద్దిగా మగ్గిన
కూర చూపుతున్నారు, కుక్కర్ చూపిస్తావా? కూర
చెప్తున్నా. టమాటాలు మగ్గిని ఇప్పుడు పసుపు,
ఇది వేయటం మర్చిపోయాను.
అల్లం చిన్నుల్లిపాయ వేసేయి.
అల్లం చిల్లిపాయ ఉల్లిపాయల్లో వేయాల.
ఏమది
అట్లా.
మీరందరూ ఉల్లిపాయలు వేస్తారు, మేము టమాటాలు వేస్తాం. వెరైటీ అదే. అప్పుడు మొత్తానికి పట్టింది.
ఇప్పుడు ఒక్కసారి గిరగ తిప్పాలి. తిప్పు.
పొయ్యి తడిసిపోలేదు, పొయ్యి మండట్లేదండి.
పుల్లలు వారం పడి తడిసిపోయి మండట్ల సరిగ్గా. మంటగాని బాగా మండితే కట్టెలు ఈ పాటికి సప్ సప్ మన కూర కూడా అయిపోద్ది. గొట్టం పెట్టి ఒకటే ఊదుతూ ఉంది మండక. ఇంకా మగ్గాలి.
ముక్కలు.
కొంచెం, ఎందుకంటే ముందే ముక్కల్లో వేసి ఉడకబెట్టింది కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ఉప్పగా అయిపోద్ది, తినడానికి కూడా బాగుంటుంది. కొంచెం పసుపు, కొంచెం కారం, కారం
వాసన కూర
కొంచెం తగలాలి కారం మాంసం కూరలో. బాగా మెత్తగా ఉడికిపోవాలి, ఎందుకంటే ముక్కలు ముందుగానే ఉడికిపోయినాయి కాబట్టి ఇవి కూడా మంచిగా ఉడికితే ముక్కలకి దానికి సూట్ అయిపోతాయి. కొంచెం ఒక మంట మగ్గనిచ్చి ఇప్పుడు ముక్కలు వేసేస్తుంది ఇంకా. ఓకే, ఒకసారి ఉడకబెట్టి నీళ్ళు కూడా వేసేసుకుంటే దాంట్లోనే మొత్తం కలగలిసి మంచిగా ఉడికిపోతాయి. చూసారా ముక్కలు కట్టబట్టిందో ఎర్రంగా.
బాగానే ఉంటుంది. టమాటా ఏం పడుతుందా?
ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా ధనియాల పొడి. చూసారా కూర ఎంత కలర్ఫుల్గా ఎంత నైస్గా ఉందో. గుమగుమలాడిపోతుంది కూర మటుకి. కట్టెల పొయ్యి మీద mutton curry super taste. Last ఫైనల్లో కొత్తిమీర వేసి ఒక్కొక్క 5 నిమిషాలు బాగా ఉడకనిచ్చిన తర్వాత ఇంకా దించుకుంటే వేడి వేడి గుమగుమలాడే mutton curry ready అవుతుంది. మళ్ళీ తినేటప్పుడు చూపిస్తాం. Okay friends, bye bye. తినేటప్పుడు ఎలా ఉందో కూర చూపిస్తాం. ఓకే.